మున్సిపల్ ఎలక్షన్లో ఎవరు గెలబోతున్నారు?
ఇక్కడ సిరిసిల్ల స్థానికంగా గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిరిసిల్లను ఒక అభివృద్ధిలో రాష్ట్రంలోని ఒక ముందు వరుసలో అన్ని రంగాలలో కూడా నిలబెట్టడం జరిగింది. తప్పకుండా సిరిసిల్ల మున్సిపాలిటీకి సంబంధించిన 39 వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీకి కనీసం 30కి తగ్గకుండా స్థానాలు వచ్చే అవకాశం బరాబర్ ఉంది. సిరిసిల్ల మున్సిపాలిటీని కైవసం చేసుకోబోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఏం మంచి పనులు చేస్తలేవా?
ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 26 నెలలు వస్తుంది వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి, ఇప్పటి వరకు కూడా ఒక పని ప్రారంభించింది లేదు, చేసింది లేదు. ప్రజలు ఏ రకంగా విశ్వసించి వాళ్ళకు ఓటేస్తారనేది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతాం.
అంటే 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, అమలు చేసింది.
6 గ్యారెంటీల్లో వాళ్ళకు ప్రాక్టికల్గా తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు, అది పోతే మళ్ళీ 2000 ఉన్న పెన్షన్ 4000 ఇస్తా అన్నారు. సమయానికి ఇక్కడ చేనేత రంగం, ఇక్కడ పరిశ్రమ, ఇక్కడ సిరిసిల్ల స్థానికంగా సంబంధించింది మొత్తం చేనేత కార్మికులు ఉంటారు, వాళ్ళను చేనేత నమ్ముకొని ఉన్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ వాళ్ళకు భాగస్వామ్యం చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళని విశ్వసించడం లేదు ఇక్కడ స్థానిక ప్రముఖంగా.
నిన్న జరిగిన సభలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, 2 నెలల్లో ఏం అభివృద్ధి కాలేదు, ఇంకా 10 ఏళ్ళు నన్నే గెలిపేయండి, అభివృద్ధి చేస్తా కూడా అంటున్నారు, వాక్యాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి వాక్యాలు చేస్తున్నారు.
ఎవరంటున్నారు? రేవంత్ రెడ్డి మాటలు మనం ఈ రోజు నుంచి కాదు, ప్రభుత్వం రాకముందు నుంచి కూడా ఆయన మాటలు ఎప్పుడు అవసరం ఉంటే అవసరానికి తగ్గట్టుగా మాట్లాడుకుంటా వస్తూ ఉన్నారు. ఆయన ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక మాట, అయిన తర్వాత మనకు ఎలక్షన్ రాకముందు మీరు మా ప్రభుత్వానికి ఓటేయండి, వచ్చిన మరుక్షణమే మీకు ఏదైతే మేము 420 హామీలు ఇచ్చామో 100 రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. 100 హామీలలో 420 హామీలలో ఈరోజు ఒక్క హామీ కూడా పూర్తి శాతం చేయని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. కేవలం మాటలకే పరిమితం కానీ చేతల విషయంలో కనిపించడం లేదనేది ప్రజలు ఆల్రెడీ పూర్తి స్థాయిలో అవగాహనతోటి కలిగి ఉన్నారు.
ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో KTR ఏం చేసిండని గెలిపిస్తారని?
సిరిసిల్ల నియోజకవర్గంలో ఈరోజు 39 వార్డులకు సంబంధించిన అభివృద్ధి ఏదైతే ఉందో అన్ని రంగాలలో ఈరోజు ఇక్కడ అధికంగా చేనేత వర్గం ఉంటుంది. ఆ చేనేత వర్గానికి సంబంధించిన వాళ్ళ బతుకుదెరువు మారడం కోసం వాళ్ళకు ఉపాధి మెరుగుపరిచే క్రమంలో వాళ్ళకు బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకు ఉపాధి ప్రముఖంగా కల్పించడం జరిగింది. దాని ద్వారా సగటున ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఇక్కడ ఆత్మహత్యల పరిస్థితులు ఉండే. ఎప్పుడైతే ఈ బతుకమ్మ చీరల ద్వారా ఆర్డర్లు కల్పించి ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగిందో సగటున ఒక కార్మికుడు నెలకు ఒక 10 నుంచి 20 వేల మధ్యలో సంపాదించుకునే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఆత్మహత్యలు అనేది కనుమరుగైపోయినాయి ఈరోజు సిరిసిల్ల. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక అభివృద్ధి. అది అంతేకాకుండా ఇక్కడ మౌలిక వసతుల సందర్భం కావచ్చు, పక్కనే మిడ్ మేనేర్ రూపంలో మంచి నీళ్ళ సదుపాయం, అట్లాగే ప్రతి వార్డులో సీసీ రోడ్ల పరంగా కావచ్చు, డ్రైనేజ్ పరంగా కావచ్చు, లైటింగ్స్ పరంగా కావచ్చు, పార్కుల పరంగా కావచ్చు, లేకుంటే వివిధ అంశాల పరంగా క్రిమిటోరియం సంబంధించింది, ఏదో శ్మశాన వాటికలకు సంబంధించింది కావచ్చు, ప్రజలకు ఏదైతే అవసరం ఉందో వార్డుల వారీగా తూచా తప్పకుండా అంశాల వారీగా మ్యాక్సిమం పూర్తి స్థాయిలో దాదాపు 2 BHK double బెడ్రూమ్లో కల్పించడం కావచ్చు, తనకు సాధ్యమైనంత మేరకు మనం ఊహించిన దానికంటే రెండింతలు మూడింతలు ఎక్కువగా పని చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఈరోజు జనాలు విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి మేము KTR వెంబడే మేము అంతా ఉన్నామని చెప్పేసి ప్రజలు ఈరోజు సంతోషంగా కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు నిన్న కూడా అక్కడ రేవంత్ రెడ్డి ఒక వాక్యం అన్నాడు, కేసీఆర్ని అరే తురే జాతి పిత అది కూడా వాక్యాలు అన్నాడు. అది సీఎం ఉండి ఆ వాక్యాలు మాట్లాడడం ఉంటుందా?
అసలు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయినారంటే దానికి కారణం గౌరవ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. కేసీఆర్ బాబు అనే వ్యక్తి లేకపోతే ఈరోజు ఒక తెలంగాణ అనే అంశం ఈ రాష్ట్రంలో ఏర్పడేది కాదు, తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడేది కాదు. తెలంగాణ ఒకవేళ రాష్ట్రం ఏర్పడకపోయి ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు దగ్గర ఉండే వ్యక్తి ఇక్కడ ఈ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఏర్పడేది కాదని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అది ఆయన విఘ్నతకు కూడా వదిలిపెడతా ఉన్నాం, బరాబర్ చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ జాతిపిత, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. 14 సంవత్సరాలు కూడా కనుమరుగైన తెలంగాణ నినాదాన్ని భుజాన ఎత్తుకొని రాజకీయంగా కూడా అనేక రాజీనామాలు చేసి ప్రజల ఉద్యమం ద్వారా, ప్రజా ఓట్ల ద్వారా, ప్రజల ఆలోచన విధానంతో ఈరోజు తెలంగాణ అనే ఒక నినాదాన్ని ఢిల్లీ స్థాయిలో 31 పార్టీలకు మెప్పించి ఒప్పించి ఈరోజు తెలంగాణ పదాన్ని 2 మంది ఎంపీ మాత్రమే ఉండే బీఆర్ఎస్ పార్టీకి, అయినా కూడా ప్రజల ఆలోచనను రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న 31 పార్టీలను ఆలోచింపజేసేసి వాళ్ళ ద్వారా మద్దతు చూరగొని తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రక్రియను విజయవంతం చేయడంలో కేసీఆర్ లేనిది అది శూన్యం అనేది.
మీరు తెలంగాణ జాతిపిత కేసీఆర్ అంటున్నారు, మరి కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టిండ్రు?
కేసీఆర్ని ఓడగొట్టడం అంటే ఏదైతే స్థానికంగా ఉన్న పరిస్థితుల దృష్ట్యా 10 సంవత్సరాల గవర్నమెంట్ అయిన తర్వాత కొన్ని కాన్స్టిట్యున్సీలలో కొన్ని కారణాల మూలంగా ఏదైతే ప్రజలు 420 హామీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిర్రో ఆ హామీలను నమ్మి ఇది నిజం చేస్తాడు కావచ్చు, కేసీఆర్ బాబు ఇన్ని చేసిండు కదా, మరి ఇంకా ఈ 420 హామీలలో అంతకంటే ఎక్కువ హామీలు ఉన్నాయి కాబట్టి దాన్ని ప్రజలు నమ్మేటట్టు చేసి నమ్మించి ఈ ఓడిపోవడానికి, అది కూడా మేము బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది కేవలం 1.8% తోటే ఓడిపోవడం జరిగింది. అది పెద్ద ప్రభావంగా దాదాపుగా 15 కాన్స్టిట్యున్సీలు, 15 నియోజకవర్గాలు 5,000 పైచిలకు తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. 420 హామీల మూలంగా, కాంగ్రెస్ ఇచ్చిన హామీల మూలంగానే ఈరోజు ప్రజలు నమ్మి మోసపోవడం జరిగింది.
ఈ మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని చూస్తారా, గెలిపిస్తారా?
బరాబర్ సిరిసిల్ల మున్సిపల్ ఏదైతే ఉందో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ 39 వార్డులలో అధిక స్థానాలలో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకొని ఈరోజు బీఆర్ఎస్ మున్సిపల్ కైవసం చేసుకోబోతుంది.
39 వార్డులు ఉన్నాయి.
దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ప్రజలు ఎప్పుడు కారు కోటేద్దామన్న ఒక సంతోషమైన వాతావరణంలో ఉన్నారు ఈరోజు సిరిసిల్ల పట్టణ వ్యాప్తంగా కూడా.
Okay, thank you.